జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శ్రీ క్రోధినామ సంవత్సరం సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వారి జాతకం ఎలా ఉండబోతుందో, వారి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, పుబ్బా నక్షత్రం వారు ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి వారి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. సింహరాశి వారైతే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా గ్రహబలం అయితే బాగుంటుంది. వీళ్ళు సొంత గృహాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. ఇక రాహు ప్రభావం వల్ల ద్వితీయ అర్ధంలో మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. అలాగే కొంత కోపం, బాధ, మానసిక ఆందోళనలు అయితే ఎక్కువగానే ఉంటుంది. జీవితంలో ప్రశాంతత అయితే కొంత కరువు అవుతుందని జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో విరోధాలు ఎక్కువగా ఉంటాయి. అందుచేత సింహరాశి వారు అప్పుడప్పుడు దైవ దర్శనాలు చేస్తూ ఉండాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు.